Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. రఘురామ్కి స్పృహ రావడంతో అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా జగదీశ్వరి ఇలా అంటుంది, శ్యామల, మీ అన్నయ్య గారు కోలుకున్నారు. ఇప్పుడు అందరం చాలా సంతోషంగా ఉండాల్సిన సమయం. ఈ సమయంలో గొడవలు పడి చంద్రకళను ఇంట్లో నుంచి పంపించేయడం సరైనది కాదు. అయినా తనే తప్పు చేయలేదు అన్న నిజం నిరూపణ అయింది కదా. మీ అన్నయ్యే నోరు తెరిచి ఆ నిజం చెప్పాక ఇంకా తను ఇంట్లో నుంచి వెళ్ళడం కరెక్టు కాదు. నా కోడలు ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి నీ నిర్ణయం ఏంటి అని అనడంతో శ్యామల, మీరందరూ తప్పు చేయలేదు అని ఒప్పుకుంటే నేను మాత్రం ఏం చేస్తాను? తను తప్పు చేసిందేమో, తప్పు చేసిన మనిషి ఇంట్లో ఉండకూడదు, బయటకు వెళ్ళిపోవాలి అని అన్నాను. కానీ మా అన్నయ్యే తను తప్పు చేయలేదు అని చెప్పాక నేను మాత్రం ఎందుకు వెళ్ళమని అంటాను అని చెప్పి, చంద్ర నువ్వే తప్పు చేయలేదు అని నిరూపణ అయింది కాబట్టే ఇంక నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండొచ్చు అని అనగానే ఇంకా అప్పుడు శృతి ఇలా అంటుంది, కామాక్షి, శ్యామల అన్నయ్య ఎప్పుడే డాక్టర్ గారు అన్నయ్యని చూసి వెళ్ళి ఏం చెప్పారు? తనకి జరిగింది పూర్తిగా గుర్తులేదు, కొంచెం గుర్తొస్తుంది, అంతలోనే అతను మర్చిపోతున్నాడు. అసలు ఏం జరిగిందో పూర్తిగా స్పృహలోకి రావాలి అంటే ఇంకా టైం పడుతుంది అని చెప్పాడు కదా. దీన్ని బట్టి చూస్తుంటే నీకేం అర్థమవుతుంది అని అంటే, నాకేం అర్థమవుతుంది, ఇంతకీ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని అనడంతో, ఇంకేం చెప్తాను శ్యామల, తప్పు తనే చేసిందనే ఇప్పటికీ నా మనసులో ఉంది. ఆ అన్నయ్యకి ఇంకా పూర్తిగా స్పృహ రాలేదు కాబట్టే అన్నయ్య తను తప్పు చేయలేదు అంటున్నాడు, తప్పు చేసింది అని అంటున్నాడు. ఇందాక కూడా తన తల మీద కొట్టింది శాలిని అంటూ తన వైపు వేలు చూపించి మళ్ళీ అంతలోనే తను కాదు అని అన్నాడు చూసావా? దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? అన్నయ్య కోలుకోవడానికి ఇంకా టైం పడుతుంది. అప్పటి వరకు మనం దీన్ని నమ్మాల్సిందే తప్పని పరిస్థితిలో. అన్నయ్య కోలుకున్నాక జరిగిందంతా పూర్తిగా చెప్తాడు. ఇప్పుడు అన్నయ్య చెప్పింది సరిగ్గా మనం నమ్మకపోవడమే మంచిది, 50-50గా అనుకోవాలి అని అంటే అది నిజమే, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. అన్నయ్య ఇంకా పూర్తిగా స్పృహలోకి రాలేదు కాబట్టి ఇప్పుడే చంద్ర ఏ తప్పు చేయలేదు అని నమ్మలేము. తర్వాత చెప్తా, ఎన్ని రోజులు భరించిందని ఇంకొన్ని రోజులు భరిస్తాను అని చెప్పేసి అంటుంది. ఇక అందరూ చాలా సంతోషంగా ఉంటారు.
శాలిని వైపు చాలా కోపంతో రఘురాం అలా చూస్తూ ఉంటాడు. చాలా కోపంతో పళ్ళు పటపటా కొరుకుతూ చూస్తూ ఉంటాడు. అమ్మో, మామయ్య గారేంటి నా వైపు తినేసేలా చూస్తున్నారు, నన్ను కొంపతీసి కొట్టేస్తారా ఏంటి, కొడతాను, ఇంట్లో నుంచి గెంటేస్తాను అన్నట్టు చూస్తున్నారేంటి అని చెమటలు తుడుచుకొని ఇక్కడి నుంచి జారుకుంటే మంచిది అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రఘురామ్ని ఇలా అంటుంది చంద్రకళ. మామయ్య గారి కాళ్ళకి నమస్కారం పెట్టుకొని, మామయ్య గారు ఈరోజు మీరు నాకు దేవుళ్ళలాగా సాయం చేశారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయే సమయానికి మీరు కోలుకొని ఏం జరిగిందో అంతా చెప్పి నా కాపురాన్ని నిలబెట్టారు. విరాట్ నుంచి నేను దూరంగా వెళ్ళిపోతున్నందుకు చాలా బాధపడుతున్నాను. కానీ మీరు దేవుళ్ళలాగా రక్షించారు మామయ్య గారు. ఎప్పుడు మీరు నాకు సాయం చేస్తూనే ఉన్నారు. కానీ నా పుట్టింటి కుటుంబం వల్ల మీకు ఈ దుస్థితి వచ్చింది అని చెప్పి బాధపడుతుంది. అమ్మ చంద్ర, నువ్వేం తప్పు చేసావమ్మా? నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏ తప్పు చేయలేదు. నువ్వు తప్పు చేశావు అన్నవాళ్లే తప్పు చేసినట్టు. అసలైన తప్పుడు మనుషులెవరో నాకు తెలుసమ్మా అని అంటే ఇంకా మామయ్య గారు అని అంటుంది. అవునమ్మా, నాకు తెలుసు. నా తల మీద కొట్టింది. నేను మరోసారి కోమాలోకి వెళ్ళిపోవడానికి కారకులు ఎవరో కాదు, శాలిని. ఆ నిజం నాకు తెలుసు. అయినా నేను ఎందుకు బయటపెట్టలేదో తెలుసా అని అనగానే, మామయ్య గారు మీకు తెలిసిందా? మరి తెలిసి కూడా ఎందుకు బయట పెట్టలేదు? ఏమైంది మామయ్య గారు? తనే అన్నీ చెప్పేసి ఉండాల్సింది, కానీ మీరు చెప్పలేదంటే ఏదో ఉండే ఉంటుంది అని అంటుంది. అవునమ్మా, సరిగ్గా అర్థం చేసుకున్నావు. ఆ విషయం నేను బయట పెట్టకపోవడానికి కారణం ఉందమ్మా. మీ అత్తయ్య నేను కోమాలోకి వెళ్ళిపోయిన దగ్గర నుంచి కంటి మీద తనకి కునుకులేదు, కడుపు నిండా తిండి లేదు, తను నరకం అనుభవిస్తుంది. మీ అత్తయ్య నా దగ్గరికి వచ్చినప్పుడు నేను తనని పెళ్లి చేసుకున్నప్పుడు ఏం చెప్పానంటే, నీకు కళ్ళల్లో కన్నీరు రాకుండా నేను చూసుకుంటాను, నిన్ను ఎప్పుడూ నేను బాధ పెట్టను అని మాటిచ్చే తాళి కట్టాను. కానీ నా వల్ల ప్రతిరోజు కన్నీరు పెట్టని రోజు లేదు, బాధపడని రోజు లేదు. అలాంటి మీ అత్తయ్య గారు నేను కోలుకున్నాను అని తెలిసి చాలా సంతోషపడుతుంది జగదీశ్వరి. ఇప్పుడు శాలిని మంచిది కాదు, నా తల మీద కొట్టింది, నేను కోమాలోకి వెళ్ళిపోయేలా చేసింది అని చెబితే క్రాంతి అస్సలు ఊరుకోడు. క్రాంతి తనని ఇంట్లో నుంచి పంపించేస్తాడు, విడాకులు తీసుకుంటాడు.
అలా జరగటం వల్ల జగదీశ్వరి ఇంకా బాధపడుతుంది. ఇప్పటి వరకు నా వల్ల బాధపడింది, తర్వాత తర్వాత క్రాంతి జీవితం గురించి బాధపడుతుంది. ఇంకా క్రాంతి చాలా సెన్సిటివ్. ఎవరైనా తనని మోసం చేశారని తెలిస్తే వాడు తట్టుకోలేడు. వాడు ఎవరిని మోసం చేయడు, కానీ ఎవరైనా మోసం చేస్తే వాడు భరించలేడు. వాడు చాలా సెన్సిటివ్. తన భార్య అలాంటి పని చేసింది అని తెలిస్తే వాడు తట్టుకోలేడు. వాడికి ఏదైనా జరగరానిది జరిగితే మీ అత్తయ్య బ్రతకదు. అందుకనే ఇవన్నీ ఆలోచించి తన గురించి నేను చెప్పలేదమ్మా అని అనగానే, మామయ్య గారు మీదెంత మంచి మనసు, నిజంగా మీలాంటి వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు, మీరు దేవుడితో సమానం. కానీ మీ గురించి ఆవిడ ఆలోచించకుండా మీ ప్రాణాలు తీయాలని చూసింది అని అంటే, అవునమ్మా నా ప్రాణాలు తీయాలని చూసింది, కానీ అనుక్షణం కంటికి రెప్పలా నువ్వు నన్ను కాపాడుకున్నావు. నువ్వు కానీ లేకపోయుంటే ఎప్పుడో నా ప్రాణాలు గాలిలో కలిసిపోయేవి అని అంటాడు. ఈలోపు జగదీశ్వరి వస్తుంది. ఏంటండి స్పృహలోకి రాగానే చంద్రకళతో మాటలు పెట్టుకున్నారు, మీ ముచ్చట్లు తరగడం లేదు, మామ కోడలు ముచ్చట్లాడుతూనే ఉన్నారు అని అంటే, అవును జగదీశ్వరి, తను నాకు పేరుకే కోడలు కానీ కూతురు కంటే ఎక్కువ. చంద్ర ఇంటి కోడలు అవ్వాలని ఎన్ని కలలు కన్నానో నీకేం తెలుసు. విరాటు నోరు తెరిచి ఎప్పుడూ ఏది అడగలేదు. అలాంటి వాడు చంద్రని పెళ్లి చేసుకుంటాను, చంద్ర నాకు కావాలి అని అడిగినప్పుడు ఎలాగైనా వాడి ప్రేమని గెలిపించాలనుకున్నాను. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాడి ప్రేమని గెలిపించలేకపోయాను. వాడు చంద్రని పెళ్లి చేసుకుంటాడో లేదో, ఇంటికి చంద్ర కోడలుగా వస్తుందో లేదో అని నేను చాలా బాధపడేవాడిని. కానీ తను ఇంటి కోడలైంది, నాకు ఎంతో సంతోషంగా ఉంది అని చెప్పి అంటాడు. ఈ సంతోషం ఎప్పుడు మనకి ఇలాగే ఉండాలండి అని అంటుంది జగదీశ్వరి. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన క్రాంతి హడావిడి చేసేస్తూ, అన్నయ్య నాన్నగారు కోలుకున్నారు కాబట్టి అందరినీ పిలిచి పార్టీ ఇద్దాం అన్నయ్య, అస్సలు నాకు ఈ ఆనందాన్ని అదుపు చేయలేకపోతున్నాను, నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య అంటూ విరాట్తో మాటలు కలిపేస్తాడు క్రాంతి. ఇక క్రాంతి కూడా, అవును క్రాంతి, సంతోషం నాకు కూడా ఉంది, కాకపోతే ఇప్పుడు ఫంక్షన్లు పార్టీలు అంటూ హడావిడి పెట్టకుండా ఉండటం మంచిది అని అంటాడు. అవును కరెక్ట్గా చెప్పావు, మనం అందరికీ పిలిచి ఇలా కోలుకున్నారు అందుకనే ఫంక్షన్కి రండి అని చెప్పడం కంటే మనం గుళ్ళకి వెళ్ళి మొక్కులు తీర్చుకొని వస్తే మంచిది అని చెప్పి జగదీశ్వరి అంటుంది. అవును, ఇంట్లో పూజలు అవన్నీ పెట్టుకుందాము, అందరూ సంతోషంగా ఉందాము.
అని అంటాడు. అన్నయ్య సారీ అన్నయ్య, నేను చాలా కోపంతో నిన్ను కూడా నేను బాధ పెట్టాను, వదిన్ని కూడా బాధ పెట్టాను అన్నయ్య, నన్ను క్షమించన్నయ్యా అని అంటే, సరేలేరా, నువ్వు నా తమ్ముడివి, నువ్వు కాకపోతే ఎవరంటారు చెప్పు, నీ గురించి నేనేమీ పట్టించుకోను, ఎప్పటికైనా తెలుసుకున్నావుగా అది చాలేరా అని అంటే, సారీ అన్నయ్య అని మళ్ళీ మరోసారి అంటాడు. ఇంకా చాలా కోపంతో రగిలిపోతుంది శాలిని. అమ్మో ఏంటి వీళ్ళు కలిసిపోతున్నారా? అసలు క్రాంతి కోపం కనీసం పట్టుమని 2 రోజులు కూడా లేదు. కోపం అంతా పోయి అన్నయ్య మీద ప్రేమ పొంగుకొస్తుంది. వదినా వదినా అంటూ మళ్ళీ వీళ్ళ జపం చేస్తున్నాడేంటి? చెప్తా, ఈ ప్రేమ మళ్ళీ పోయేటట్టు చేస్తా అని చెప్పి రా క్రాంతి అని చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళిపోతుంది రూమ్లోకి. ఏంటి శాలిని, నీకు కూడా హ్యాపీయే కదా? నాన్నగారు కోలుకున్నారు, ఇది మామూలు విషయం కాదు. నాన్నగారు కోమాలోకి వెళ్ళిపోయారనే కదా ఇంట్లో ఇన్ని గొడవలు జరుగుతున్నాయి. నాన్నగారు కోలుకోవడం జరిగింది, మా వదిన తప్పు చేయలేదని చెప్పడం కూడా జరిగింది. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా అని అంటే, నేను నెల తప్పాను అని చెప్పినప్పుడు కూడా ఈయన ఎంత సంతోషపడలేదు. కానీ వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారని తెలిసి తెగ సంబరపడిపోతున్నాడు. ఇదే నాకు నచ్చలేదు, చెప్తా నీ సంతోషాన్ని ఆవిరి చేసేస్తా అని మనసులో అనుకొని, క్రాంతి కాస్త రియల్లోకి రా, అసలు ఎందుకు నువ్వు ఇంత సంబరపడిపోతున్నావు? ఈ సంతోషం మళ్ళీ లేకుండా మీ వదిన చేస్తుందేమోనన్న టెన్షన్ నీకు కలగడం లేదా? అందరినీ నువ్వు చూసావు, మీ వదిన ఫేస్ని చూసావా అసలు? మీ వదిన మీ నాన్న ఎందుకు కోమాలో నుంచి బయటకు వచ్చారో అంటూ ఎంత కోపంతో చూస్తుందో తెలుసా? అందరి ముందు వగలాడిలాగా ఏడుస్తుంది. కానీ ఎవరు చూడనప్పుడు మీ నాన్న వైపు చాలా సీరియస్గా చూస్తుంది. కర్రతో తల మీద ఎందుకు కొట్టింది చెప్పు నువ్వు? ఏదో ఆయన మీ అందరి ప్రార్థనలు దేవుడు ఆలకించి ఆయనకి దేవుడు స్పృహ వచ్చేలా చేశాడు. కానీ ఆ స్పృహ మళ్ళీ మీ వదిన పోగొడుతుందేమోనని నాకు అనిపిస్తుంది. అన్నయ్య అన్నయ్య అంటూ సారీ చెప్తావేంటి? నువ్వేం తప్పు చేశావు క్రాంతి? నువ్వెందుకు క్షమాపణ చెప్తున్నావు? నీ భార్యని ఎన్నెన్ని మాటలు అన్నాడు. మీ నాన్నగారిని తల మీద కొట్టి కోమాలోకి వెళ్ళిపోయేటట్టు ఆ చంద్ర చేసింది. కానీ మామయ్య గారు ఆ విషయాన్ని పూర్తిగా చెప్పలేకపోతున్నారు. నా భయమేంటో తెలుసా? నా కడుపులో బిడ్డని కూడా వాళ్ళు ఏదైనా చేస్తారేమోనని నాకు భయంగా ఉంది విరాట్ క్రాంతి అని అనగానే మళ్ళీ మామూలు అవుతాడు. నువ్వెందుకు అలా అనుకుంటున్నావు? అలా ఏం జరగదులే అని అంటే, దేవుడి దయ వల్ల జరగకపోతే పర్వాలేదు కానీ అని అనగానే, అదేమీ ఉండదులే, ముందు నువ్వు కాస్త ప్రశాంతంగా ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని బయటికి వెళ్తాడు. ఇక తర్వాత శాలిని వాళ్ళ అమ్మకి ఫోన్ చేయడంతో, ఏంటి బేబీ ఏంటి ఇలా జరిగింది, మనం ఏమనుకున్నాము, ఏం జరిగింది, ఆయన కోలుకోవడం ఏంటి, అసలు కోమాలో నుంచి అటునుంచి అటే పైకి పోవాల్సిన అతన్ని ఇంకా ఎందుకు బ్రతికించావే, కొట్టిందనివి కాస్త గట్టిగా కొట్టాలి కదా, చచ్చేలా కొట్టకుండా ఎందుకు వదిలేసావే, ఇప్పుడు చూడు నీ పీక మీదకే కత్తిలా తయారయ్యాడు అని అంటుంది. అవును మమ్మీ, ఏం చేయాలో తెలియడం లేదు అని అంటే, ఈసారి నేను ప్లాన్ వేస్తాను, దాని ప్రకారమే వెళ్ళు అని అంటుంది. సరే మమ్మీ అని అంటుంది. ఇది వాటి ఎపిసోడ్. తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు తిరుగుతుంది, ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.